ంగ్ స్టాఫ్ కాలేజ్ ఆఫ్ ఇండియాలో కాజాగూడ ఎందు ఉన్న కాలేజీలో డైరెక్టర్ డాక్టర్ జి రామేశ్వరం ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసి వినాయకుని ఆదిదేవుడు అన్ని పూజలకు వినాయకుని పూజ మొదలు చదువుల తల్లి కొడుకు వినాయకుడు కావున అంగరంగ వైభవపేతంగా వినాయకుని కాలేజీలు ఏర్పాటు చేసి డైరెక్టర్ వారి సత్యమణితో హోమం గావించి మరియు నిమజ్జనం రోజు కళాశాల స్టూడెంట్స్ తో సహా మరియు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అన్నదాతగా రామకృష్ణారెడ్డి ఏర్పాటు చేశారు యూత్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు గుంటపల్లి నాగమల్లేశ్వరం తిలక భరత్ తదితర కార్యవర్గ సభ్యులతో సహా తమ సొంత పనిగా పనిచేసే కార్యక్రమాన్ని వైభవపేతంగా చేసి జోరు వాన్లో కూడా నిమజ్జనానికి డాన్స్ వేస్తూ రాగ తాళలతో భజన కీర్తనతో సాగర్ నిప్పారు డైరెక్టర్ ఆధ్వర్యంలో లడ్డు పాట వేలం మొదటి లడ్డు రామకృష్ణారెడ్డి రెండవ లడ్డు పవర్ డివిజన్ హెడ్ విద్యాసాగర్ లక్కీ డాల్ లడ్డూను పొందగలిగారు శశాంక్ తల్లి ఇదే కళాశాల ఎందుకు మైనింగ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తారు లడ్డు ఇచ్చి అందరికీ డైరెక్టర్ సాలువతో సన్మానించి మరియు ప్రతి విషయంలో పనిచేసిన వారిందని ప్రథమ ద్వితీయ మరియు శాలువలతో సన్మానించి ప్రైజెస్ కూడా వారి చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది ఇలాంటి లడ్డు నాకు రావడం చాలా గొప్పగా ఉద్దంటూ సంతోషం వ్యక్తం చేశారు విద్యాసాగర్ అనంతరం రిపోర్టర్ భద్రయ్య గారితో మాట్లాడారు ప్రస్తుతం మనం ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజ్ ఆఫ్ ఇండియా పవర్ డివిజన్ హెడ్ యు విద్యాసాగర్ గారి దగ్గర ఉన్నాం ఈ గణపతి నవరాత్రోత్సవాల సందర్భంగా లడ్డూ దక్కించుకున్నందుకు వారి యొక్క ఉద్దేశాన్ని తెలియపరచుకుందాం నమస్కారం సార్ నమస్తే నమస్తే మీ పేరు విద్యాసాగర్ హెడ్ ఆఫ్ ది డిపార్ట్మెంట్ పవర్ అండ్ ఎనర్జీ వింగ్ ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజ్ ఆఫ్ ఇండియాలో గత నాలుగున్నర సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను ఇక్కడ ఈ గణేష్ చవితి అనేది దాదాపు నేను మూడు నాలుగు సంవత్సరాల నుంచి చూస్తున్నాము చాలా ఉత్సాహంతో భక్తి శ్రద్ధలతోటి మా పిల్లలు అందరూ కూడా యూత్ అందరూ కూడా పాల్గొంటున్నారు చాలా సంతోషం అట్లనే దేవుడు దేవుడు భక్తి అనేది కూడా చాలా ఇంపార్టెంట్ ఈ విఘ్నేశ్వరుడు అనేది వినాయకుడు అనేది ఆయన చదువులకి గురువు గురువు గురువులకి గురువు ఎందుకు అంటే ఆయన వజ్జ తొండమునేకరంతమును తోరపు బొజ్జయు వామహస్తమును మెండుగ మోయ్య గజ్జలను నల్లని చూకులు మందహాసములు కొండుకు బుద్ధ రూపమును కోరిన విద్యలకెళ్ళిన వజ్జ వై ఉండేది ఓయి పార్వతీతనే జనాధిక నీరుకుని వచ్చేటండి దానిలో వజ్జ అంటే గురువుగా సో ఆయననే పెద్ద గురువుగారు సో మనది కూడా విద్యా సంస్థ కాబట్టి వినాయకుడికి విద్యా సంస్థలకి చాలా అరుణాభావ సంబంధం కాబట్టి ఆయన యొక్క మనము భక్తి భక్తి శ్రద్ధలతోటి పూజిస్తే ఆయన యొక్క దీవెనలు మనకి ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజ్ ఎండ మీద అలాగే పవర్ డివిజన్ మీద ఇక్కడ పనిచేసే వారందరి మీద ఆయన యొక్క ఆశీర్వాదాలు ఉంటాయని ఉద్దేశంతో మేము ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలకి ఇవన్నీ కూడా పెట్టాము సో ఇది ఇది మా యొక్క అదృష్టం చాలా ఆనందంగా ఉంది మాకు తప్పనిసరిగా అందరికీ కూడా వందనాలు అందరికీ మా రామేశ్వరరావు గారు గౌరవనీయుల డాక్టర్ రామేశ్వరరావు గారు మా డైరెక్టర్ గారు అందరి సమక్షంలో మేము ఈ వినాయకుడి యొక్క లడ్డూని మహాప్రసాదంగా మేము స్వీకరించాం చాలా చాలా ధన్యవాదం